పల్లెలు పరిశుభ్రత పాటించకుంటేరా.
పరిశుభ్రత పాటించకుంటేరా, పరిశుభ్రత పాటించకుంటేరా,
అయ్యో అంటుముట్టనే సూక్ష్మ జీవులతో అంతులేని రోగాలు వచ్చురా.
అరే అంతులేని రోగాలు వచ్చురా, అంతులేని రోగాలు వచ్చురా.
ఆహా, అందుకనే ఆరోగ్య శాఖరా అన్నో మాయన్నా, ఆదుకోను మన పల్లెకొచ్చరా అన్నో చూడన్నా.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న ప్రభుత్వం.
అయ్యో నోరు ఎండి నీరెంతలాగునా నీరసముతో నీవు మూలుగుతుంటివా.
నీరసంతో మూలుగుతుంటివా, నీరసంతో మూలుగుతుంటివా.
అయ్యో తనువంతా బలహీనమైతది అన్నో మాయన్నా, అతిసారంతో ఆగమైతివా అన్నో చూడన్నా.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా
అన్నో మాయన, ప్రభుత్వమే మన చెంతకొచ్చనా అన్నో మాయన.
ఇనుము రక్తముతో కూడిన బేదులు చిరకాల రోగాల పునాదులు.
చిరకాల రోగాల పునాదులు, చిరకాల రోగాల పునాదులు.
మూత్ర విసర్జన తగ్గి బాధలు మొదలాయను నీకెన్నో తిప్పలు.
మొదలాయను నీకెన్నో తిప్పలు, మొదలాయను నీకెన్నో తిప్పలు.
పోషకాహార లోపం వలన అన్నో మాయన్నా, పూట పూట క్షీణించిపోతివే అన్నో చూడన్నా.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చనా అన్నో మాయన్న.
ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం, ప్రథమ
ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం, ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం.
ఆరోగ్య కార్యకర్తల అన్నో మాయన్నా, దాపురించేటి మార్గాలివియే అన్నో చూడన్నా.
అరే పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా
అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చనా అన్నో మాయన్న.
ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా. ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
ఎక్కువ దాంట్లోనే ఇస్తాం. మరి కూరగాయలు సద్దానం మిగిలిన తొక్కు దాంట్లో వేస్తాం. మరి కట్టలేక మల్లుకొని దాంట్లో దోమలు ఈగలు ఎక్కువ అయిపోయి దోమ ఆలోచన చేసి మీ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుంటారని మీతో మనం చేస్తూ ఉన్నాం. కనుక మరి వీటి పట్ల మన గ్రామాన్ని శుభ్రత వైపు నడిపిస్తారని కోరుకుంటూ ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి మీరంతా చేయూతనిచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడు వాదనగా ఉంటారని కోరుకుంటూ మరో పాటతోటి మేము ముందుకు రాబోతా ఉన్నాం. పచ్చపచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ.
పచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ.
ఏ పచ్చపచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ.
పచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ.
ఏ తెలంగాణ రాష్ట్రములో సందమామ, అరే తెలంగాణ రాష్ట్రములో అరే పేదల సర్కారు వచ్చే, అరే పేదల సర్కారు వచ్చే, ఆరు గ్యారంటీలను ఏ అందించక కదిలినాది. ఏ ప్రజా సంక్షేమము సందమామ, ప్రజా సంక్షేమమామ.
పచ్చ పచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినది
చందమామ.
ఏ మహాలక్ష్మి పథకముతో, అరే మహాలక్ష్మి పథకముతో.